నిన్నటికి ఎమర్జెన్సీ వచ్చి యాభై సంవత్సరాలు పూర్తయిందని చెప్పి జూన్ ఇరవై ఐదో తారీఖుకి ఈ దేశమంతా ఎమర్జెన్సీని, ఇందిరమ్మని, భారత రాజ్యాంగాన్ని కాలరాసినటువంటి చీకటి రోజుల్ని గుర్తు చేసుకొని భవిష్యత్ తరాలకి ఎమర్జెన్సీ గురించి తెలియజేసేటువంటి కార్యక్రమాలు నడుస్తుంటే జిహెచ్ఎంసీ మేయర్, కాంగ్రెస్ పార్టీ కొంచెం అంత అవగాహన, ఇంకేమైనా మాట్లాడాలంటే ఇంగిత జ్ఞానాల్ని పక్కన పెట్టి ఐదు రూపాయలకు అన్నం పెట్టే అన్నపూర్ణ క్యాంటీన్ల పేర్లని ఈ దేశంలో ఎమర్జెన్సీ తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని కాలరాసినటువంటి ఇందిరమ్మ క్యాంటీన్ల పేరుగా మార్చడం అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్భాగ్యాన్ని, వాళ్ళ యొక్క దిగజారుడుతనాన్ని తెలియజేస్తుంది తప్ప ఇంకొకటి కాదు. పేరేముంటుంది, పెట్టేదా కదా ఐదు రూపాయలు అన్నం కదా. ఇంత కాంగ్రెస్కి ఇంత తపన ఎందుకు? పేరు మారిస్తే ఏమొస్తుంది? పథకంలో ఏమైనా మార్పులు ఉంటే చెప్పుండ్రి. ఐదు రూపాయలకు అన్నపూర్ణ పథకం ఎవరు పెట్టినరో పెట్టినరో, నడుస్తూ ఉన్నది, తింటా ఉన్నారు, అయిపోయింది. ఇలా పేరు మార్చి అర్జెంటుగా దానికి ఇందిరమ్మ పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?